ఏం పులిహోర ఇది?
బియ్యం. ఇది అన్నం పులిహోర, ఆవు పెట్టి చేస్తాను. ఇదేమో ఉప్మా.
మీరే?
నేనే చేస్తానమ్మా. తినండి, వేడిగా ఉంది.
ఏ
ఇది బియ్యం ఒక రైస్ రవ్వ ఉప్మా అమ్మ.
సరే, ఓకే, చూస్తాను.
పెసరపప్పు వేసాను. తింటారా తిన్నా చూసుకోండి.
టీ.
అదే తిడుతూ పెడతారమ్మా. ఆ తిండి తిన్నా ఒకటి తినపోయినా ఒకటి. పౌరుషంగా చచ్చేదాకా బతకాలి. సగం వదిలేసి సగం కూర్చోటం కాదు.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
కూర్చుంటే తిడతాది. 18 ఏళ్ళ బట్టి చేస్తున్నాను అన్న. వండి పట్టుకొచ్చారు.
ఎన్ని గంటలు లేస్తారు మీరు? అలా 4కి లెగిసి చేసుకొని వస్తారు.
4 4 చేసుకుని వస్తాను. ఆవు పెట్టి అన్నీ చేసి కలపాలి కదా అన్ని. చింతపండు ఉడకబెట్టి ఇవన్నీ చెయ్యొద్దా? నా పని అమ్మాయి లేదు. అన్ని పనులు నేనే చేసుకోవాలి.
వయసు ఎంత?
78. మా మదర్కి 98.
70.
మా మదర్ ఉన్నారు. మా అనుకో బాగుండదు, టేస్ట్ ఉండదు మీకు.
మదర్ ఉన్నారు మీకు?
కేజీ 60 పెట్టి కొనేసి వండుతాను. వాళ్ళు తినాలి కదా, ఇంత తిన్నా బాగుండాలి కదా.
తృప్తి ఉండాలి.
అలా
చాలా చాలా సంతోషం.
తట్టు తగిలేసి తగిలేసి కష్టం కదా, తప్పు కదా. నా కాళ్ళ మీద నేను నిలబడి బతుకుతున్నా. నా ఒపీనియన్ అది. మీరు మీ ఇష్టం. రూపాయిని అలా బతకాలి.
బతకాలండి, మీరు అన్నట్టు బతకాలి.
అలా బతికితేనే చివరి దాకా.
ఇది MVP రైతు బజార్ అండి. అందులో 78 ఏళ్ల ముసలావిడి ఇలా ఈరోజు ఆవిడ గురించి నాతో చెప్పుకున్నారు. మా షాప్ ఎంవి.